అందరికీ నమస్కారం. భారతీయ సనాతన ధర్మం గురించి, ప్రాచీన దేవాలయాల గురించి ఎంతో పరిశోధన చేసి ఈ యూట్యూబ్ ఛానల్ని మీకు అందిస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మాఘమేళా నదీ స్నానం ప్రయాగరాజ్లో. ఇది కేవలం ఒక నగరం కాదు, సంగమ తీరంలో జరిగే మహా ఆధ్యాత్మిక అనుభవం. గంగా, యమున, అదృష్టమైన సరస్వతీ నదుల సంగమంలో ప్రతి సంవత్సరం జరిగే పవిత్ర ఉత్సవమే మాఘమేళ. మాఘమాసంలో ఇక్కడ చేసే నదీ స్నానం పాపాల నివృత్తి చేసి ఆత్మశుద్ధిని కలిగిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. సూర్యోదయం ముందు నుంచే లక్షలాది భక్తులు హరిహర గంగే అంటూ సంగమంలో మునిగిపోతారు. ఒక మునక మనసుకు, ఒక మునక శరీరానికి, ఇంకో మునక ఆత్మశాంతి. సాధువులు, సన్యాసులు, భక్తులు అందరూ ఒకే భావంతో ధర్మం మార్గంలో నడిచే అపూర్వ దృశ్యమిది. ఈ పవిత్ర నది స్నానం చేయటం మహాభావ్యంగా భావిస్తారు భక్తులు. ప్రయాగరాజ్ మాఘమేళా భక్తి, విశ్వాసం, భారతీయ సంస్కృతికి ప్రతీక. జై గంగా.
గురుదేవదత్త, జయ గురుదేవదత్త. మనకి ఇది మేళ, మాగి మేళ సంఘం. ఇది స్నానం చేసి వచ్చినాం మనం. ఇది సంఘం, అది ఇక్కడ కనిపిస్తుంది, అది సంఘం, అది సంఘం. అక్కడనే స్నానం చేసి వచ్చినాం ఇప్పుడు. ఇది మాగి మేళ. ఇంచుమించుగా మనకి మొత్తము కుంభమేళ లెక్కనే ఉంది ఇది. మన రాజుమామ మయంబడి వచ్చిండు, మమ్మల్ని తీసుకొచ్చిండు. మన ఆశ్రమం తరఫున ఇక్కడ మనం ఒకటి టెంట్ వేసిన ఉంటుంది. రాజుమామ, మీకు ఎలా అనిపించింది కుంభమేళ?
ఆ, మంచిగా ఉంది, బాగుంది.
కుంభమేళనా ఇది మాగి మేళనా?
మాఘమేళ కుంభమేళ రాలేగా.
ఎప్పుడు వచ్చారు మామ మీరు?
నేను రెండు తారీఖు వచ్చినాం.
ఇంత జనాలు ఇప్పుడే ఉన్నారా, మొన్న ఫస్ట్ నుంచే ఉన్నారా?
ఫస్ట్ నుంచి ఉన్నారు ఇంతగానో.
అదే నేను అమావాస్య ఉంది అందు గురించి ఎక్కువ వచ్చారేమో అని అనుకున్నాము.
ఇంకా అమావాస్యకి జర ఇంకెక్కువ అయ్యారు, అంతకుముందు మామూలుగా ఉన్నారు.
ఇది ఇలాంటి వంతెనలు ఉంటాయి ఇవి. ఇది పీపా పూలు అంటారు. అంటే ఇవి ఉంటాయి కదా ఈ డబ్బాలు, పెద్ద పెద్ద డబ్బలు ఇవి. వీటి మీద ఈ యొక్క పూల్ అంటే ఈ నిర్మాణం చేసి ఉన్నారు ఇది ఈ పూల మీద ఈ కాబట్టి పీపా పూలు అంటారు. ఇలాంటివి ఇదొకటి మరియు అదొకటి సంఘంకి. ఇది ఒకటి ఇన్పుట్ అండ్ అవుట్పుట్ ఒకటి, అదే పీపా పూలు అది కూడా.
ఐదు ఆరు ఉండేటట్టు.
ఇది ఇది అదేమో సంఘంకి వెళ్ళేది దారి. అవతలున్న వంతెనేమో ట్రైన్ది మరియు బస్సుది. రాజమామ నిన్న సంఘంలో స్నానం చేసి మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చిండు. కాబట్టి తొందరగా వచ్చినాం మేము. ఇంచుమించు ఎదిగిన సంఘమే అంటారు. ఇదొక సంఘం ప్లస్ ఇదొక సంఘం అన్నమాట. ఇది కూడా ఒక సంఘమే. ప్రయాగరాజ్కి దాని సంఘం అన్నీ ఎక్కువ ఇస్తారు, ఎందుకంటే ఎప్పుడది ఉంటుంది కాబట్టి. ఇలాంటివి ఇప్పుడు మనకి కుంభమేళాలో ఉంటాయి ఇట్లా నాగసాధులది. పెద్ద పెద్ద ఆశ్రమాలు ఇక్కడ వేస్తారు. ఇక్కడ ఇప్పుడే మేము చూసినాం పదకొండు వందల ఎనభై మీటర్ల వస్త్రాన్ని వేయడం జరిగింది. ఓం నమ శివాయ, సద్గురుభ్యో నమో నమః, హరి ఓం. ఎంతో పవిత్రమైంది మరియు ఉత్తమమైంది. సాధన చేసుకునే వాళ్ళకు ఎంతో ప్రశస్తమైంది. నాగా సాధువులు సాధువులు ఇక్కడికి వస్తూ ఉంటుంటారు, సాధన చేసుకుంటూ ఉంటారు. వస్త్రం ఇట్లా ఇక్కడ చీరనే ఇదంతా కూడా అక్కడ ఆగింది.
అదంతా చీర, ఏదంతా
అంతా ఇక్కడ తట్టుకుని అక్కడ ఆగింది.
అదంతా అదే చీర.
అదే అదంతా అదే చీర. Very good. ఇక దీన్ని తట్టుకొని ఆగింది చెల్లెళ్ళు.
అవును.
ఈతలగడ్డకు వచ్చేసినాం మనం. ఎంతో ప్రశస్తమైంది, పవిత్రమైంది ఈ యొక్క నమశివాయ.
ये वाला दो ढाई का।
ఇలాంటివి జోపిడీలు వేసుకుంటారు ఇక్కడ. ఇలా ప్రతి పీపాపుల దగ్గర చెక్ పోస్టులు ఉంటాయి. ఇట్లా ఎవరన్నా ఇళ్ళకి రాకుండా వేరే దిక్కు చల్లేటందుకు ఇది చేస్తుంటారు. ఇది ఈ చెక్ పోస్ట్ ఇట్లా ఇది దాటి మనం బయటికి వెళ్ళాలి. ఎంత బతిమలాన్ని ఎవరిని పంపించరు. జయ గురుదేవ్.
अरे दो नंबर जाओ ना यार, दो नंबर चलो, दो नंबर
నాగా సాధువులు మరియు మంచి మంచి పెద్ద పెద్ద మహాత్ములు కూడా ఈ యాత్రకు వస్తూ ఉంటారు. సీతారాం సీతారాం సీతారాం. ఇక్కడ మొత్తం సాధన చేసుకోవడానికి మాత్రం వస్తుంటారు ఇక్కడ. పానీపూరి స్పెషల్. రైట్ పద.
ఏమైంది?